మన palamaneru గడ్డ శివశంకరన్న అడ్డాడుగేసినాడు చూడు అందరి ఇంటి బిడ్డ.
అడుగేసినాడు చూడు అందరి ఇంటి బిడ్డ.
పల్లెల బాట పట్టి జనసేవకొచ్చనంట మన కండగుంటడంట తన కడుపు సల్లగుండా.
మన కండగుంటడంట తన కడుపు చల్లగుండా.
ఏ కష్టమనే మాట వింటే కళ్ళ ముందు వాలుతాడు శంకరన్న. కష్టమనే మాట వింటే కళ్ళ ముందు వాలుతాడు శంకరన్న. చల్ మాట ఇస్తే తప్పడంట మనలో తానొక్కడంట శంకరన్న. మాట ఇస్తే తప్పడంట మనలో తానొక్కడంట శంకరన్న. మన palamaneru గడ్డ శివశంకరన్న అడ్డాడుగేసినాడు చూడు అందరి ఇంటి బిడ్డ. పల్లెల బాట బట్టి జనసేవకొచ్చనంట మన కండగుంటడంట తన కడుపు సల్లగుండా.
మన కండగుంటడంట తన కడుపు చల్లగుండా.
ఈరోజు రంజాన్ సందర్భంగా మాకు ఆప్త మిత్రుడైనటువంటి palamaneru నియోజకవర్గంలో Indian National Congress Party youth ప్రెసిడెంట్గా ఎన్నికైన మా ముబారక్ గారు ఆతిథ్యాన్ని స్వీకరించడం చాలా ఆనందదాయకంగా ఉంది. కుల మతాలకు అతీతంగా ఆహ్లాదంగా ఆనందంగా ఈరోజు, నిన్నటి రోజు ఉగాది, ఈరోజు రంజాన్. ఎంత అద్భుతం! ఈ రంజాన్ పండుగలో ఇందాకే నేను చెప్పిన విధంగా సంవత్సరం అంతా కూడబెట్టిన దాంట్లో 1000కి 25 రూపాయలు దానం చేయాలనేది ప్రధానమైన ఒక ఇది అనేది చెప్తారు. దాన గుణం అనేది ఒక ప్రధానమైన పాత్ర దీంట్లో ఈ పండుగలో. కాబట్టి చాలా సంతోషం వేసింది వీళ్ళ ఆతిథ్యాన్ని స్వీకరించడం. ఈ కట్టి కాలేంత వరకు గుర్తుండేట ఒక ప్రక్రియ. మనిషికి మనిషి ఏమీ లేదు, ఈ రోజు ఉండే మనిషి రేపు పోతాం, అవునా కదా? ఉన్నన్నాళ్ళు బాయి బాయిగా కలిసిమెలిసి పోయే ఒక ఇది చాలా సంతోషం అనేది అనిపిస్తా ఉంది.
ఉగాది పండగ శుభాకాంక్షలు తెలుపుతూ మా అన్న శివశంకర్ అన్న గారికి, అదేవిధంగా మా ఇంటికి రంజాన్ పండుగకు విచ్చేసిన మా శివశంకర్ అన్న, దొరసామన్న మరియు మా నిజామన్న వీళ్ళ పెద్దల సమక్షంలో మా ఇంట్లో చిన్న విందుని ఏర్పాటు చేశాం. ఆ చిన్న విందుని ఈ విందు కార్యక్రమంలో విచ్చేసిన అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు.
అన్న, ఇది పెద్దది ఏం కాదు, చిన్న విందే. మీరు మన్నించాలి, ఏమన్నా తప్పులు గిప్పులు ఏమన్నా జరిగింటే కూడా. Thank you.
తప్పకుండా. విందులు పెద్దవి చిన్నవి కాదు, ఒక అమోఘమైన ఒక ఆప్యాయత కనపడుస్తా ఉంది. ఈ ఆప్యాయత రేర్ గా కనపడుస్తుంది, ఎక్కడో దూరంలో ఎక్కడో కనపడుస్తుంది. అది కొద్ది మనుషుల్లోనే ఆప్యాయత అనురాగం కనపడుస్తుంది. ఈ రోజు ఆ ఆప్యాయత అనురాగము నాకు కనపడుతుంది ఇక్కడ. చాలా చాలా సంతోషం. ఇలాంటివి ఇంకా ఎన్నెన్నో జరుగుతూ ఉండాలా. మన పలమనేరు, ఆంధ్రప్రదేశ్, యావత్ భారతదేశం దీన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని అందరూ ఐక్యతగా, సమైక్యంగా, ఒకరికొకరు అన్నదమ్ముల్లాగా ఉండి మనం అభివృద్ధి వైపు అడుగులేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you. జై హింద్.